సాధించాలంటే అనుక్షణం శ్రమించు. ఐటీఐ నాలెడ్జ్ బుక్కి స్వాగతం. మనం ఈ వీడియోలో మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ మన ఐటీఐ స్టూడెంట్స్కి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, గత 5 సంవత్సరాల నుంచి ఐటీఐ కంప్లీట్ చేసుకుని లేదా అప్రెంటిస్ కంప్లీట్ చేసుకుని రైల్వే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్తాను. ఎందుకంటే మన ఐటీఐ స్టూడెంట్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి రైల్వే టెక్నీషియన్ నోటిఫికేషన్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. మేము త్వరలోనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇది మనం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Advance notification regarding centralised notification, employment notification of recruitment technicians in Indian railways. అంటే టెక్నీషియన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వెల్డర్ కానివ్వండి, ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ఫిట్టర్ కానివ్వండి, డీజిల్ మెకానిక్ కానివ్వండి, పెయింటర్, కార్పెంటర్, మొత్తం అన్ని ట్రేడ్స్కి సంబంధించిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తామని అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్లీ ఏమైందంటే జనరల్ ఇప్పుడైతే టెక్నీషియన్ నోటిఫికేషన్స్ అనేవి వేకెన్సీలు అనేవి భారీగా పెంచబోతున్నారు, పెంచే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం రిలీజ్ చేసినటువంటి సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ నెంబర్ 1 2024 ఏదైతే 20వ తారీఖున జనవరి 20వ తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ అయిందో, దేనికి ఏఎల్పి లోకో పైలట్కి సంబంధించి చాలా తక్కువ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టులు త్వరలో పెంచుతామని చెప్పారు, కానీ దానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఆఫ్టర్ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కానీ పెంచుతారేమో తెలియదు, కానీ దానికైతే పెద్ద బ్యాక్లాష్ అనేది అయితే గవర్నమెంట్ అయితే ఎదుర్కొంటుంది. మెయిన్లీ మన సైడ్ అయితే పెద్దగా ప్రొటెస్ట్ చేయట్లేదేమో కానీ అటువైపు నార్త్ సైడ్ అయితే ఫుల్లీ ప్రొటెస్ట్లు అయితే చేస్తున్నారు నోటిఫికేషన్ వేకెన్సీలు అయితే పెంచమని. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అయినా సరే మనకైతే ఈ నోటిఫికేషన్, మనకి టెక్నీషియన్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ కానివ్వండి లేదా వేకెన్సీల పెరుగుదల కానివ్వండి అయితే పెంచుతారని అయితే అనుకుంటున్నాం. అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే RRB currently in the process of finalising the release of another centralised employment notification specially aimed at the recruitment of technicians. టెక్నీషియన్స్కి సంబంధించి మాత్రమే మేమైతే ప్రజెంట్ అయితే దృష్టిలో పెట్టుకుని అయితే ప్రాసెస్ అనేది జరుగుతుంది. మేము త్వరలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. మనకి ఎప్పటికప్పుడు అఫీషియల్ వెబ్సైట్స్ అయితే చెక్ చేసుకోమని అయితే చెప్తున్నారు. ప్రజెంట్ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ప్రతి బోర్డులను అయితే రిలీజ్ చేశారు. నేను ఈ నోటిఫికేషన్ మనం సికింద్రాబాద్ బోర్డు నుంచి అయితే డౌన్లోడ్ చేయడం జరిగిందనమాట. అదైతే గుర్తుపెట్టుకుని నేను దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చెక్ చేయాలంటే చెక్ చేయొచ్చు. RRB are committed to maintaining transparency and providing equal opportunities to all eligible applicants throughout the recruitment process. ఎలాంటి అవకతవకలు అనేది జరగదు. మీరు కంపల్సరీగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే further details including eligibility criteria, application procedures and important dates will be detailed in the notification once it is release. త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం, అందులోనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అనేది చాలా ఇంపార్టెంట్. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలామంది జాబులు కోల్పోయే ప్రమాదం ఉంది. దానికి సంబంధించి ఏమేమి చేయాలి, ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి, ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు కాబట్టి మీ దగ్గర ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ, రెసిడెన్షియల్ సర్టిఫికేట్స్ కానివ్వండి, అవి ఎలా అప్డేట్ చేయించాలి, ఇవన్నీ అయితే నేను క్లియర్గా ఇంకొక వీడియో చేస్తాను. Stay updated.
ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఐటీఐ స్టూడెంట్స్ అందరికీ కూడా ఎవరైతే కష్టపడుతున్నారో అందరికీ జాబ్ రావాలనేదే నా ముఖ్య ఉద్దేశం. యాక్చువల్లీ ఏమంటే లోకో పైలట్ జాబ్స్ మనకి అంటే కష్టపడిన వాళ్ళు ఓకే, అది సెకండరీ థింగ్. ప్రైమరీ థింగ్ అలాగే ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది టెక్నీషియన్ జాబ్స్కే. I know technician jobs ఎలా ఉంటాయో, ఎంత పీస్ఫుల్గా ఉంటాయో. లోకో పైలట్ కన్నా అక్కడ శాలరీ ఒక 5-6 వేలు 10,000 ఎక్స్ట్రా వస్తే రావచ్చేమో కానివ్వండి, మీకు పీస్ఫుల్ లైఫ్ కావాలంటే technician is the best job. So అందరూ కష్టపడండి, బాగా చదవండి. All the best. Thank you.